మొదటిసారిగా కానివ్వండి, ఇంకా
మొదటిసారి కదా.
నాకు ఇస్తారు ఆల్రెడీ. ఒకళ్ళు మంచి చేస్తాను.
వినోద్ శాలువ పక్కకు ఉండండి.
Thank you sir.
Sir తీయకుండా వచ్చారు సార్ 10 నిమిషాలు.
ఎప్పుడో వచ్చిందన్న మైలారం ఫస్ట్ కోటలోనే వచ్చింది.
ఒకే పార్టీలో ఎప్పుడు కూడా ఈ మాకు ఓటేసిన ఈ ప్రాంత ప్రజల కోసమే కష్టపడ్డాం. నా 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 సహకారం ఎంపీగా ఆయనకి ఎప్పుడు ఉంది, ఆయన సహకారం నాకు ఎమ్మెల్యేగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఎప్పుడు కూడా చేసాం. దాంట్లో భాగంగానే ఇవాళ దాదాపు 18 కమ్యూనిటీ హాల్స్ ఈ మైలవరంలో నా ఎంపీ నిధుల నుంచి నిర్మించడం జరిగింది. అట్లాగే ఆయన మరి కొండపల్లి బొమ్మల్లో మనం బాగా ఇనిషియేటివ్ తీసుకోవాలన్నప్పుడు ఆయన సహకారంతో మరి 17 వర్క్షాప్లు, అట్లాగే బ్రహ్మాండమైన ఒక ఫెసిలిటీ మనం బాగా పురాతనమై మళ్ళీ మర్చిపోతున్నారు కొండపల్లి బొమ్మలు, ఆ కళ కూడా ఎక్స్టింక్ట్ అయిపోతుందని చెప్పి ఆయన యొక్క సహకారంతో దాదాపు మొన్న నుంచి 4 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వ నిధులు కానీ నా ఎంపీ నిధులు కానీ నుంచి కానీ బ్రహ్మాండమైన ఫెసిలిటీ కొండపల్లి బొమ్మలకు ఇచ్చాం. అలాగే అనేక కార్యక్రమాలు ఆయన ఒక ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి గారి దగ్గర ఆయన పలుకుబడి ఉపయోగించి ఈ ప్రాంతం కోసం కష్టపడ్డారు. అలాగే నా దగ్గరికి వచ్చి ఎప్పటికప్పుడు ఏది కావాలన్నా కూడా నేను కూడా అదే విధంగా మైలవరం అభివృద్ధి ధ్యేయంగా ఆయనతో కలిసి పనిచేసాం. ఇప్పుడు మేమందరం ఒకే పార్టీలో కలిసి పనిచేయడం చాలా ఆనందంగా ఉంది. అట్లాగే ఇక ముందు కూడా మా ఎజెండా ఏం లేదు, ఈ మైలవరం అభివృద్ధి మా ఎజెండా. నాకు పార్లమెంట్ అభివృద్ధితో పాటు ఆయనకి నాకు కలిసి మైలవరం అభివృద్ధి ఎజెండాకు పనిచేస్తాం. కాబట్టి అందులో వాడు మంచి మంచి రోజు ఎన్టీ రామారావు గారి ఈరోజు ఎన్టీ రామారావు వర్ధంతి. ఆ సందర్భం కూడా అందరూ ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. అట్లాగే ఎప్పుడు కూడా నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పి మేము ఇద్దరం కూడా మాట్లాడుతున్నాం.
80% వైసీపీ ఖాళీ అవుతుందని చెప్పి ప్రత్యర్థి పార్టీ.
ఈరోజు మన పార్లమెంటు సభ్యులు కేశినేని నాని గారితో కలిసి వివిధ గ్రామాలకు సంబంధించి 18 వాటర్ ట్యాంకర్లు మైలవరం నియోజకవర్గ గ్రామాలకి ఇవ్వటం జరిగింది.
సార్ అది వైడ్ వేసుకోండి, బూమ్లు ఆపుకోండి. కెమెరా వైడ్ ఉంది కదా మీకు, దగ్గరగా పెట్టకపోతే
నేను ఏమైతే మొదటి నుంచి చెప్తా ఉన్నానో నాది నాని గారిది ఒకటే మాట ఏంటంటే, ఎన్నికలప్పుడు రాజకీయాలు, మిగిలినప్పుడు అభివృద్ధి, కలిసి మనం ఏ పార్టీ వాళ్ళమైనా కలిసి చేయాలనేది మా నినాదం. నేను శాసనసభ్యుడిగా, వారు తెలుగుదేశం పార్టీలో ఉండి అక్కడ పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ ట్యాంకులు ఇస్తాం, ఈ గ్రామాల నుంచి పంచాయతీ తీర్మానాలు ఇప్పించమంటే అయ్యో ఖచ్చితంగా మీరు ఇచ్చే నిధుల్ని సద్వినియోగపరుచుకుంటాం సార్, పార్టీలే లేదని చెప్పి నేను అన్ని గ్రామాలకు చెప్పి వెంటనే ఆ రోజున తీర్మానాలు ఇప్పించడం, అది ఈ రోజు కార్యరూపం దాల్చి ట్యాంకర్లు గ్రామాలకు పంపిణీ చేయటం.
లోగో తిప్పుకోండి. పైకి ఆడదే కొంచెం పైకి, మరి డౌన్ అయిపోయింది.
అలాగే ఇంతకుముందు నేను శాసనసభ్యుడిగా ఉండి నాని గారిని అడిగినప్పుడు నాకు 1,80,00,000 రూపాయలు కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, రోడ్లు కావచ్చు, ప్రహరీలు కావచ్చు, ఇతరత్ర వాటికి వారు అన్ని రకాలుగా సహకరించారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వారు వచ్చిన తర్వాత తప్పకుండా పార్టీ మరింత బలోపేతం అవుతుంది. ఏమైతే మా ఇద్దరి ఉద్దేశం, లక్ష్యం, ఆశయం ఉందో కలిసికట్టుగా మనకు ఏమైతే ఓట్లేసి గెలిపించారో ఆ ప్రాంతాలకి, ఆ ప్రజలకి మంచి చేయాలి, ఆ మేలు చేయాలి, అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో కలిసికట్టుగా అందరం ముందుకు సాగుతామని వారిని మైలవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతిస్తూ ఇద్దరం రాబోయే రోజుల్లో కలిసికట్టుగా మైలవరం నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతామని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తాను. Thank you.